Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
అంటే మరి ఇప్పుడు ఓకే పెద్ద సినిమాలు ఓకే, మరి చిన్న సినిమాలు కొంతమంది తీస్తున్నారు, మాకు థియేటర్స్ దొరకట్లేదు, మాకు ఓటీటీ వాళ్ళు తీసుకోవట్లేదు, సో అని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మరి చిన్న సినిమాల పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనకి మల్టీప్లెక్స్లు కూడా పోయాయి, చిన్న స్క్రీన్స్ అనేవి కూడా తక్కువైపోతున్నాయి.
అవును.
కాబట్టి మరి చిన్న సినిమాల పరిస్థితి ఏంటి? అసలు తీసే వాళ్ళు ఏవేవి బేస్ చేసుకొని ఏవే పాయింట్స్ మైండ్లో పెట్టుకొని తీస్తే కొంచెమైనా వాళ్ళకి లాభం వచ్చే అవకాశం ఉంటుందంట?
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇది చెప్పాలంటే మంచి క్వశ్చన్ వేశారు మేడం. ఇది చెప్పాలంటే రెండు పద్ధతులు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు professional producers, non professional producers అని ఇద్దరు మనం డివైడ్ చేయొచ్చు. ప్రొఫెషనల్ ప్రొడ్యూసర్స్ అంటే ఇండస్ట్రీని నమ్ముకున్న వాళ్ళు, నాన్ ప్రొఫెషనల్స్ అంటే ఏంటంటే ఒక సినిమా చేసి దీంట్లో మనం ఎక్కువ సమ్ క్రోర్స్ సంపాదిద్దామని వచ్చేవాళ్ళు.
ఓకే,
రెండు రకాలుగా ఉన్నారు నాన్ ప్రొఫెషనల్స్ వాళ్ళు.
నాన్ ప్రొఫెషనల్. ఓకే, అంటే ఓన్లీ మనీ కోసమే వస్తారు, they are not professionals, they don't have any passion అంటారు.
మనీ కోసం వస్తున్నారు వాళ్ళు. అవును మేడం.
ఓకే
వాళ్ళు దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇబ్బంది పడుతున్నారంటే కేవలం ఏంటంటే మనీ లెర్నింగ్లో మనీ సంపాదించాలి మనం, మనం ఒక సినిమా చేస్తే మనకి ఇన్ని కోట్లు వస్తాయి అనుకున్న చాలామంది కొత్త ప్రొడ్యూసర్లు అందరూ వచ్చేసి ఫెయిల్యూర్ అవుతున్నారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నట్టు వాళ్ళ ఆలోచనలు అట్లా ఉన్నాయి.
ఓకే
అదే మీకు ప్రొఫెషనల్ ప్రొడ్యూసర్లు అనుకోండి మేడం, వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి బడ్జెట్ ఎంత బడ్జెట్లో మనం చేస్తే బెటర్ అవుతుంది, అంత బడ్జెట్లో మనకు వస్తుందా రాదా అని చెప్పేసి వాళ్ళ ఆలోచనలు ఉండి చేస్తున్నారు. ఒకవేళ అనుకో అనుకో విధంగా బడ్జెట్ పెరిగినా కూడా వాళ్ళ బడ్జెట్ అంటే వాళ్ళ మార్కెట్ ఎంత ఉందో ఆ మార్కెట్ వరకే వాళ్ళు మార్కెట్ చేసుకొని మిగతాది లాస్ వచ్చినా కూడా కామ్గా మళ్ళీ ఇంకో సినిమా ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఓకే
కానీ కొత్తగా వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనం సినిమా ఇంత మనం ఇంత ఒక కోటి రూపాయలు చేసాం, అంటే రెండు కోట్లు చేసాం, మనకు పది కోట్లు రావా, ఓటీటీ ఉంది కదా, ఓటీటీలో పది కోట్లు వస్తున్నాయి అంట, ఇరవై కోట్లు వస్తున్నాయి అంట, మనం ఎందుకు మనకెందుకు రావు అని దీని మీద వాళ్ళు ఏంటంటే ఒక ఆశలు పెట్టుకొని వస్తున్నారు వాళ్ళు.
ఓకే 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 అంటే
వాళ్ళు భ్రమలో వస్తున్నారు.
ఏదో ఒక భ్రమలో అలా వచ్చేస్తున్నారు.
కరెక్ట్గా చెప్పారు మీరు, ఒక భ్రమలో వస్తున్నారు.
అంటే అంటే ఓటీటీ అనేది ఇప్పుడు రకర రెండు వాదనలు ఉన్నాయి ఓటీటీ మీద. ఓటీటీ అనేది ఒక వరం అనే వాళ్ళు కొందరుంటే, ఓటీటీ వచ్చాక సినిమాని చంపేశారు అనే ఒక ఇది కూడా ఉంది. రెండు రకాలుగా వినిపిస్తున్నాయి, ఈక్వల్గా అంటున్నారు కొంతమంది, అలా అంటున్నారు కొంతమంది, ఇలా అంటున్నారు. ఏది నిజం అంటారు?
ఓటీటీ ఎందుకు చంపేస్తుంది మేడం? ఓటీటీ చంపడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒకప్పుడు శాటిలైట్ బాగుండేది. సినిమా రిలీజ్ అయిన తర్వాత శాటిలైట్ కొనుక్కునేవాళ్ళు ఒక రేట్ ఇచ్చి, అంటే సినిమాని బట్టి, హీరోని బట్టి, బడ్జెట్ని బట్టి అప్పట్లో శాటిలైట్ కొనుక్కునేవాళ్ళు.
అవును,
ఇప్పుడు శాటిలైట్ స్థానంలో ఓటీటీ వచ్చిందంతే, సేమ్ అండి.
అంతే.
ఇప్పుడు శాటిలైట్ బదులు ఇప్పుడు ఓటీటీ వచ్చింది, లేటెస్ట్గా ఓటీటీ అంటున్నాం.
అంటే కొన్ని సినిమాలు అసలు థియేటర్లోకి రాకుండానే డైరెక్ట్గా ఓటీటీకి వెళ్ళిపోతున్నాయి కదా. అప్పుడు ఈ ఓటీటీ సబ్స్క్రిప్షన్ లేని వాళ్ళు కానీ లేకపోతే వీళ్ళందరూ చూడడానికి అవకాశం కూడా లేకుండా ఉంది కదా. సో అది దాన్ని అని కూడా అనుకోవచ్చు. కొంతమంది ఎందుకు అంటున్నారంటే, ఒకప్పుడు శాటిలైట్ అంటే అందరికీ టీవీ ఉంది, అందరూ చూస్తున్నారు. లేదు యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లో ఎవరైనా వీడియో పెట్టారు, కొన్నారు అంటే వాళ్ళు చూసారు. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఓటీటీల వల్ల ఒకటి కాదు, లాట్ ఆఫ్ యాప్స్ ఉన్నాయి, లాట్ ఆఫ్ పోర్టల్స్ ఉన్నాయి. సో ఈ పోర్టల్స్ అన్నిటి సబ్స్క్రిప్షన్ అందరి దగ్గర ఉండట్లేదు, వ్యూవర్స్ కూడా. సో కొంచెం అలాంటి ఇది వినిపిస్తుంది అనమాట.
దీనికి ఒక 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 పద్ధతి ఉంది మేడం దీంట్లో. ఇప్పుడు ఒకప్పుడు ఏ హీరోతో చేసినా ఏ డైరెక్టర్ అయినా సినిమా గ్యారంటీ హిట్ అయ్యేది. అంటే వంద రోజుల సినిమా ఆడేది. ఎనీ హీరో అప్పట్లో మురళీమోహన్ గారితో చేస్తే వంద రోజులు ఆడింది, శోభనబాబు గారితో చేస్తే వంద రోజులు ఆడింది, కృష్ణ గారితో చేసిన వంద రోజులు ఆడింది, ఎందుకంటే చిరంజీవి గారితో చేసిన వంద రోజులు ఆడింది. అలాగే రంగనాథ్ గారితో చేసిన కూడా అప్పట్లో బాగా ఆడిందండి సినిమాలు మొత్తం.
ఓకే
ఎందుకు ఆడినాయి అంటే అండి, అప్పుడు మీడియా లేదు మేడం.
ఓకే.
మీడియాస్ అంటే ఒక డిస్టిక్ వైడే థియేటర్లు ఉండేవి. ఆ థియేటర్ల దగ్గరికి రావాలంటే డిస్టిక్ పక్కన ఉన్న జిల్లాలో చిన్న చిన్న సబ్ స్టేషన్ వాళ్ళంతా కలిసి ట్రాక్టర్లను మొత్తం ఎద్దుల బళ్ళు వేసుకొని వచ్చి అక్కడ సినిమా చూసేవాళ్ళండి.
ట్రాక్టర్స్
వాళ్ళకి రెండో ఎంటర్టైన్మెంట్ లేదండి, వాళ్ళకి ఓన్లీ ఒక మూవీ ఎంటర్టైన్మెంట్.
లేదు.
అప్పుడు యూట్యూబ్లు లేవు, శాటిలైట్లు లేవు, ఓటీటీలు లేవు అన్నప్పుడు.
ఓకే.
అందుకని ప్రతి సినిమా ఆడేదండి అప్పట్లో. అందుకని ప్రతి డైరెక్టర్ సక్సెస్ అయ్యారు అప్పుడు, ప్రతి హీరో సక్సెస్ అయ్యాడండి. ఇప్పుడు ఇప్పుడు మీడియా బాగా పెరిగిపోయింది మేడం.
ఓకే.
ఇప్పుడు మీడియా బాగా పెరిగిపోవటం ఏంటంటే యూట్యూబ్, సోషల్ మీడియా, ఓటీటీ మొత్తం అన్నీ బాగా పెరిగిపోయాయి.
పెరిగిపోయాయి.
దీంట్లో ఏమవుతుందంటే మీకు సినిమా అనేది ఇప్పుడు మన సినిమా చేసేవాళ్ళకంటే సినిమా చూసే వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ ఉందండి.
<chuckles> ఓకే.
సినిమా చేసేవాళ్ళ మా మాలాంటి వాళ్ళ కన్నా కూడా సినిమా చూసే ఒక ఆడియన్కి విపరీత నాలెడ్జ్ ఉంది.
ఎందుకంటే వీళ్ళు ఒక సిక్స్ మంత్స్ సినిమా కోసమే, ఒక సినిమా కోసమే కేటాయిస్తున్నారు.
కేటాయిస్తున్నారు,
బట్ వాళ్ళు ఏంటంటే ఈ సిక్స్ మంత్స్ లో సిక్స్ హండ్రెడ్ మూవీస్ చూసేస్తున్నారు.
చూసేస్తున్నారు మేడం. ఒక థియేటర్లో అండి ఒక ఐదు వందల నుంచి ఆరు వందల సీట్ల కెపాసిటీ ఉంటుంది. అంటే ఒక డైరెక్టరు, ఒక ప్రొడ్యూసరు, ఒక హీరో, ఈ ముగ్గురు కలిసి ఆరు వందల మందిని కన్విన్స్ చేయగలగాలి
ఓకే.
థియేటర్లో. ఆరు వందల మంది అంటే ఆరు వందల సీట్లు ఉంటాయి అక్కడ. ఆరు వందల మందిని కన్విన్స్ చేయగలిగితే వీళ్ళు విన్ అయినట్లు లెక్క. అంటే వాళ్ళలో ఆరు వందల మందిలో రకరకాల మెంటాలిటీస్ ఉంటాయండి.
అవును అవును.
అంటే ఎక్కువ మంది హైలీ ఇంటెలిజెన్స్ ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు, తర్వాత ఎంతో ప్రపంచాన్ని చూసి వచ్చిన వాళ్ళు ఉంటారు, కోరుకునే వాళ్ళు ఉంటారు.
కొంత అండ్ జానర్స్ డిఫరెంట్గా కోరుకునే వాళ్ళు ఉంటారు.
వీళ్ళందరికీ వీళ్ళందరినీ ఈరోజు సక్సెస్ చేయాలంటే, ఈ సినిమా సక్సెస్ అవ్వాలంటే వీళ్ళందరినీ ఒప్పించగలగాలి, సాటిస్ఫై చేయగలగాలి.
సాటిస్ఫై చేయాలి అందరినీ.
సాటిస్ఫై చేయాలంటే ఏం చేయాలి? వాళ్ళ బ్రెయిన్స్లోకి ఒక డైరెక్టర్ కానీ, ఒక ప్రొడ్యూసర్ కానీ, ఒక హీరో కానీ వెళ్ళాలి.
ఓకే.
వెళ్ళి వాళ్ళని మించి చేస్తే తప్ప ఏంటి వాళ్ళు కన్విన్స్ అవ్వరు మేడం. అందుకని చాలా సినిమాలు దెబ్బతినడానికి గల కారణం అదే ఉందన్నమాట.
ఓకే.